శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతం మయూకైః అహమిత్యేవ విభావయేత్ భవానీం. శ్రీమాత్రే నమః. Devi navaratri ll భాగంగా మనం 9వ రోజున అమ్మవారిని సిద్ధిదాత్రి రూపంలో కొలుచుకుంటూ ఉంటాము. తిథి క్షయం చెందడము, తిథి వృద్ధి చెందడము అటువంటివి లేని సాధారణ రోజుల్లో అయితే మనకి సిద్ధిదాత్రి అవతారము మహర్నవమి పండుగ రోజున వస్తుంది. కానీ ఈసారి దసరా నవరాత్రులు మనం 10 రోజులు జరుపుకునే అవకాశం మనకు వచ్చినందువలన ఈ సిద్ధిదాత్రి అమ్మవారి యొక్క ఉపాసన చేసే రోజునే దుర్గాష్టమి పండుగ వచ్చింది. ఈ సిద్ధిదాత్రి అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకము సిద్ధ గంధర్వ యక్షాద్యైర సురరమరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. అమ్మవారు సర్వసిద్ధుల్ని ఇస్తారు కాబట్టి అమ్మవారిని సిద్ధిదాత్రి అని అంటారు. మనకి ఈ దేవి ఖడ్గమాలా స్తోత్రంలో చూడండి, ప్రథమావరణ దేవతల్లో సిద్ధిదాత్రి అంటే సిద్ధిని ఇచ్చేటటువంటి అమ్మవారి దేవతలన్నీ ఉంటే అమ్మవారి ఇచ్చే సిద్ధులన్నీను అనిమా సిద్ధే, లఘిమా సిద్ధే, గరిమా సిద్ధే, మహిమా సిద్ధే, ఈశత్వ సిద్ధే, వసిత్వ సిద్ధే, ప్రాకామ్య సిద్ధే, భుక్తి సిద్ధే, ఇచ్చా సిద్ధే, ప్రాప్తి సిద్ధే, సర్వకామ సిద్ధే అని అష్టసిద్ధులను అమ్మవారు మనకి ఇస్తారు. అందువలన అమ్మవారికి సిద్ధిదాత్రి అని పేరు వచ్చింది. పరమేశ్వరుడు కూడా దేవి కృప వలన మాత్రమే ఈ సిద్ధులను పొందారు అని చెప్పి కూడా మనకి దేవి పురాణాన్ని బట్టి తెలుస్తోంది. ఈమె పరమశివుని మీద దయ ఉంచి ఆమె యొక్క అర్ధభాగాన్ని పరమేశ్వరునికి ఇచ్చారని, ఆ కారణం చేతే పరమశివుడు మనకి అర్ధనారీశ్వరుడిగా మనం కొలవగలుగుతున్నామని కూడా మనకి దేవి పురాణాన్ని ప్రకారం తెలుస్తోంది. ఈ సిద్ధిదాత్రి అమ్మవారు చతుర్భుజ, ఈమె కూడా సింహారూఢ అంటే సింహవాహనము అధిరోహించి ఉంటారు అమ్మవారు. ఈమెకు కుడివైపున ఒక చేతిలో చక్రము, మరో చేతిలో గద ఉంటుంది. ఎడమ చేతి వైపు ఒక చేతిలో ఏమో శంఖము, మరో చేతిలో కమలము ఉంటుంది. అమ్మవారిని నిష్ఠతో కనుక మనం ఆరాధిస్తే సకల సిద్ధులు మనం ఇందా అనుకున్నట్లుగా అష్టసిద్ధులు మనము పొందగలుగుతాం. అయితే ఈమె కృప వలన భక్తులకి, సాధకులకి లౌకిక పారమార్థిక కోరికలు అన్నీ కూడా సఫలమవుతాయని, సిద్ధిదాత్రి మాత యొక్క కృపని మనం పొందినట్లయితే ఇంకా మనం కోరికలు లేని స్థితికి వెళ్ళిపోతాము, అంటే అన్ని కోరికలను పొందుతాము అని కూడా ఒక అర్థంలో ఉంది. అయితే సిద్ధిదాత్రి మాత యొక్క మనం కృపను పొంది అన్నీ పొందిన తర్వాత ఇంక మనకి ఏం కావాలని అనిపిస్తుంది. అందువలన మనకి ఇంకా ఏమీ అవసరం లేదు, అన్ని కోరికలు తీరిపోయాయి అనేటటువంటి విషయం తెలిసి ఈ సంసారం అంటే ఏం లేదు, నిస్సారము అని బోధ కూడా మనం పొందగలిగే అవకాశం ఉంది. ఈ మహాత్మ్యమైన మనం నిజమైన పరమానందమైనటువంటి అమృత పదాన్ని కనుక మనం పొందాలంటే సిద్ధిదాత్రి అమ్మవారి యొక్క కృపని మనం పొందాలి. ఇంకా మనకి ఈరోజు బెజవాడ కనకదుర్గ అమ్మవారిని, ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి కనకదుర్గ అమ్మవారిని మనం ఈ 9వ రోజున దుర్గాష్టమి పండుగ సందర్భంగా దుర్గాదేవిగా మనం దర్శనం చేసుకోగలుగుతాము. ఈ దుర్గా అమ్మవారికి ఈరోజు ఎర్రని చీరను ధరింపచేస్తారు. కదంబం అంటే అన్ని రకాల కూరగాయలతో వండినటువంటి అన్నాన్ని మనం నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా ఎర్రని పూలతోటి పూజ చేయాలి. దుర్గా సప్తశతి స్తోత్రాల్ని మనం పారాయణ చేయాలి. వీటి వలన మనం అనేక రకమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతాము. అలాగే దుర్గా ద్వాత్రింశ నామస్తోత్రాన్ని కూడా మనం చదవడం వలన, పారాయణ చేయటం వలన మనం మంచి ఫలితాలని పొందగలుగుతాం. దుర్గా ద్వాత్రింశ నామస్తోత్రం ఇది దుర్గా సప్తశతి, దుర్గా అష్టోత్తరం. దుర్గా అష్టోత్తరం శ్రీసూక్త విధానంలో పూజ చేయటం వలన కూడా మనం చక్కటి ఫలితాలను పొందగలుగుతాము. శ్రీ సిద్ధిదాత్రి అమ్మవారి యొక్క కృపను, కనకదుర్గ అమ్మవారి కృపను, దుర్గాష్టమి అంటే దీనికి మహా అష్టమి అని కూడా పేరు. ఇది మహా పర్వదినము. అందువలన ఈరోజు అన్ని పూజలు చేసుకుంటే మనకి ఇంకా దుర్గా సప్తశతిలో చెప్పినటువంటి, చండీ సప్తశతిలో చెప్పినటువంటి నవదుర్గల యొక్క పూజా విధానం మనకి ఈ రోజుతోటి 9 పూర్తి అయ్యాయి. మనం ఎలా చేసుకున్నాము అవన్నీను. ప్రథమం శైలపుత్రి ఇది, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీతి మహాగౌరీ చ షష్టమం, నవమం సిద్ధిదాత్రి చ. ఇప్పుడు సిద్ధిదాత్రిగా మనం కొలుచుకుంటున్నాము. అమ్మవారికి ఈ 9 పేర్లు కూడా సాక్షాత్ బ్రహ్మ ఇచ్చారు అని కూడా మనకి తెలుస్తూ ఉంది. అందువలన అమ్మవారి కృపను అందరూ పొందాలని ఈ దుర్గాష్టమి పర్వదినాన్ని అమ్మవారి పూజ ఉపాసన చేసుకుని నైవేద్యాలు సమర్పించి అందరూ శుభాన్ని పొందండి. శుభమస్తు. నమస్కారం.